శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం వారి యొక్క విశ్వావసునామ సంవత్సర రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుండి మొదలు పెడితే మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఎనిమిది వరకు వచ్చే ఈ తెలుగు నూతన సంవత్సరంలో వచ్చినటువంటి సంవత్సర రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. వృషభ రాశి వారికి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, రోహిణీ నక్షత్రం మరియు మృగశిర ఒకటి రెండు పాదాలకు జన్మించిన వారు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ సంవత్సరం మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి? ఈ సంవత్సరం ప్రారంభం మరియు కార్తీక మార్గ శిర బహుళమయందు దశమ శని ఒకటిచే ఉద్యోగ విఘ్నము, పాపకార్యానికి అతి వ్యవసాయం నందు చిన్న చిన్న నష్టాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అయితే చైత్ర బహుళం నుండి మిగిలిన సమయం అంతయు ఏకాదశ శని ఒకటిచే సర్వము అనుకూలిస్తుంది. సకల కార్యములందు లాభములు జయములు ప్రోత్సాహంగా జరుగుతుంది. ఆరోగ్యం కుదుట పడుతుంది. ద్రవ్య లాభం, భార్యపుత్రాది సర్వజనుల్లో అనుకూలం జరుగుతుంది. గురువు వైశాఖ బహుళం వరకు జన్మరాశి యందు కార్తీక మార్గ శిరమునందు తృతీయం నందు సంచరించటచే ఆయా సమయంలో ఇబ్బందులు తాత్కాలికంగా కనబడుతుంది, అంతే, అది పెద్ద ఇబ్బంది కాదు. మిగిలిన సమయంతా ద్వితీయ గురువు ఒకటిచే ధన సంపాదన, కీర్తి ప్రతిష్టలు పొందడం జరుగుతుంది. మీ మాటలకు అందరూ గౌరవించే అవకాశాలు చాలా ఉన్నాయి. శుభమూలక ధన వ్యయం, ఇంట్లో గృహప్రవేశాది వివాహాది గృహప్రవేశాలు చేసే అవకాశాలు చాలాగా ఉన్నాయి.